శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలోకి వెళ్ళబోయే ముందు కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రాత్రి గాఢమైన నిశ్శబ్దం, చుట్టూ పూర్తి చీకటి. మీరు గాఢ నిద్రలో ఉన్నారు. రోజంతా అలసట తర్వాత మీ శరీరం, మనసు విశ్రాంతి తీసుకుంటున్నాయి. అప్పుడు అకస్మాత్తుగా మీ నిద్ర భంగమవుతుంది. కళ్ళు రుద్దుకుంటూ లేచి కూర్చుంటారు. ఏదో తెలియని ఆందోళన కలుగుతుంది. గడియారం చూస్తే ఎప్పట్లాగే రాత్రి 3 నుంచి 5 గంటల మధ్య సమయం కనిపిస్తుంది. మీ నిద్ర భంగం కావడానికి కారణం మూత్ర విసర్జన కోసం తీవ్రమైన కోరిక. మీలో ఎంతమంది ఈ అనుభవాన్ని రోజు రాత్రి అనుభవిస్తారో? బహుశా మీరు దీన్ని సాధారణ శారీరక క్రియ భావించి పట్టించుకోకుండా ఉండొచ్చు. మీరు అనుకుంటూ ఉండొచ్చు, రాత్రి ఎక్కువ నీళ్లు తాగానేమో లేదా వయసు పైబడుతుందేమో అని. కానీ ఒక క్షణం ఆలోచించారా? ఎందుకు ఎప్పుడూ ఒకే నిర్దిష్ట సమయంలో, అంటే 3 నుంచి 5 గంటల మధ్యలోనే మీ నిద్ర భంగం అవుతుంది? ఎందుకు రాత్రి 12 గంటలకు లేదా ఉదయం 6 గంటలకి ఇలా జరగదు? 3 నుంచి 5 గంటల మధ్యలోనే ఎందుకు జరుగుతుంది? ఈరోజు మనం ఒక రహస్యాన్ని వెలికి తీస్తున్నాం. దీన్ని తెలుసుకుంటే మీ కాళ్ళ కింద నేల కదిలిపోతుంది. ఇది సాధారణ సంఘటన కాదు. ఇది విశ్వం నుంచి వచ్చే దైవిక శక్తుల రహస్యమైన సంకేతం మీకు నేరుగా పంపబడుతుంది. ఇదొక పిలుపు. దీన్ని మీరు ఇప్పటి వరకు వినకుండా విస్మరించారు కాబట్టి ఊపిరి బిగపట్టి కూర్చోండి. ఎందుకంటే ఈరోజు మీరు తెలుసుకోబోతున్నది ఏంటంటే, ఉదయం 3 నుంచి 5 గంటల మధ్యలోనే మూత్ర విసర్జన కోసం మీ నిద్ర భంగం కావటం మీ జీవితాన్ని మార్చే అద్భుత రహస్యం. ఇది మీ ప్రారబ్ధం, మీ భవిష్యత్తు, మీ ఆత్మతో ముడిపడిన ఒక సత్యం. దీన్ని తెలుసుకున్న తర్వాత ఈ సంఘటన మీరు ఎప్పటికీ సాధారణంగా తీసుకోలేరు. మన పురాతన హిందూ ధర్మ గ్రంథాలు, వేదాలు, పురాణాల్లో సమయాన్ని కేవలం గడియ నుంచి వచ్చే శబ్దంతో చూడలేదు. సమయాన్ని ఒక జీవన శక్తిగా, సజీవ శక్తిగా పరిగణించారు. 24 గంటలోని ప్రతి ప్రహారానికి దాని స్వంత ప్రత్యేకత, గుణం, శక్తి, ప్రాముఖ్యత ఉంది. ఈ ప్రహారంలో అత్యంత శక్తివంతమైన, రహస్యమైన, పవిత్రమైన సమయం ఏదన్నా ఉందంటే అది బ్రహ్మముహూర్తం. అంటే ఉదయం 3 నుంచి 5 గంటల మధ్య సమయం. బ్రహ్మముహూర్తం అనే పేరు దాని అర్థాన్ని తనలోనే ఇమిడి ఉంచింది. బ్రహ్మ అంటే సృష్టికర్త లేదా పరమాత్మ. ముహూర్తం అంటే సమయం. అంటే ఇది స్వయంగా పరమాత్మ సమయం. ఈ సమయంలో సృష్టిని సృష్టించే శక్తి తన శిఖరంలో ఉంటుంది. రాత్రి చీకటి తొలగిపోతూ వెలుగు రావడానికి సిద్ధమవుతున్న సంధికాలం ఇది. ఈ క్షణంలో రాత్రి పూర్తిగా రాత్రి కాదు, రోజు పూర్తిగా రోజు కాదు. ఈ పవిత్ర సమయంలో దేవీ దేవతలు, ఋషులు, సిద్ధులు, ఆత్మలు సూక్ష్మ రూపంలో భూమిపై సంచరిస్తారు. ఈ సమయంలో విశ్వలోని సానుకూల శక్తులన్నీ భూమికి అతి సమీపంలో ఉంటాయి. వాతావరణంలో అద్భుతమైన శాంతి, వివరించలేని పవిత్రత, దైవికత కలిసి ఉంటాయి. ఈ సమయంలో సత్వగుణం శని శిఖరంలో ఉంటుంది. ఈ సమయంలో గాల్లో కూడా ఒక విభిన్నమైన తాజాదనం, చల్లదనం ఉంటుందని మీరు గమనించుంటారు. పక్షుల కిలకిల శబ్దం కూడా ఈ సమయం తర్వాతే మొదలవుతుంది. ఇప్పుడు మీరు ఆలోచిస్తుండొచ్చు, ఇవన్నీ మీ నిద్రభంగం, మూత్ర విసర్జనతో ఏం సంబంధం? సంబంధం చాలా ఉంది. మీ ఊహకు అందనంత లోతైంది. విశ్వంలోని అత్యున్నత శక్తి, ఈ దైవిక శక్తి మీతో సంపర్కం ఏర్పరచుకోవాలనుకుంటే, మీకేదో సందేశం ఇవ్వాలనుకుంటుంటే ఇది నేరుగా రాదు. అది మిమ్మల్ని మేలుకోవడానికి, తన ఉనికిని గుర్తు చేయడానికి మీ శరీరాన్ని మాధ్యమంగా చేసుకుంటుంది. మీ శరీరంలో మూత్ర విసర్జన యొక్క తీవ్ర కోరికను సృష్టించడం ఆ దైవిక శక్తిని మిమ్మల్ని గాఢ నిద్ర నుంచి మేలుకొల్పడానికి అతి సులభమైన సహజమైన మార్గం ఇది. ఇది వ్యాధి కాదు, సమస్య కాదు, ఇది ఒక దైవిక అలారం క్లాక్. లే, మేలుకొను, నీతో నేను మాట్లాడుకుంటానని మీరు దీన్ని కేవలం శారీరక అవసరంగా భావించి బాత్రూమ్కి వెళ్ళి తిరిగి నిద్రలోకి జారుకుంటారు. కానీ అది వాస్తవానికి ఒక సువర్ణ అవకాశం. దాన్ని మీరు ప్రతి రాత్రి వృధా చేస్తున్నారు. అది పరమాత్మ మీకోసం నిర్ణయించిన సమావేశ సమయం. కానీ మీరు దాన్ని అనవసరంగా తిరస్కరించి మళ్ళీ మీ నిద్ర ప్రపంచంలోకి తిరిగి వెళ్తున్నారు. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, ఈ విశ్వశక్తి ఎందుకు మీతోనే సంపర్కం ఏర్పరచుకోవాలనుకుంటుంది? లక్షల కోట్ల మంది నిద్రపోతున్నారు, కానీ ఈ సంకేతం మీకు మాత్రమే ఎందుకు వస్తుంది? దీని సమాధానం మీ ఆత్మయాత్రలో దాగి ఉంది. మొదటిది అతి ముఖ్యమైన కారణం, మీ ఆత్మ జాగృతం కావడానికి సిద్ధంగా ఉంది. ఈ జన్మలో లేదా మీ పూర్వజన్మలో చేసిన పుణ్యకర్మలు, సాధన, ప్రార్థనలు ఇప్పుడు ఫలిస్తున్నాయి. మీ చైతన్య స్థాయి ఇప్పుడు ఒక స్థాయికి చేరుకుంది. దానివల్ల దైవిక శక్తులు మీతో నేరుగా సంబంధం ఏర్పరచుకోగలుగుతున్నాయి. మీరు ఆ ఎంపిక చేయబడిన ఆత్మల్లో ఒకరు. విశ్వం వాళ్ళని తదుపరి యాత్రకు సిద్ధం చేస్తుంది. మీ నిద్ర ఇలా భంగం కావడంలో మీలో ఆధ్యాత్మిక శక్తి ప్రవాహం పెరుగుతుందనడానికి నిదర్శనం. మీ ఆత్మిక సంసారిక నిద్ర నుంచి మేల్కొని పరమాత్మ చైతన్యంలో జాగృతం కావాలనుకుంటుంది. మూత్ర విసర్జన కోరిక కేవలం ఒక సాకు. అసలు ఉద్దేశం మిమ్మల్ని బ్రహ్మ ముహూర్తంలో మేల్కొల్పి ఆ విశ్వశక్తితో అనుసంధానం చేయటం. రెండవ ముఖ్యమైన కారణం మీ పితృదేవతలతో అంటే మీ పూర్వీకులతో సంబంధం కలిగి ఉంది. హిందూ ధర్మంలో పితృదేవతల స్థానం దేవతలతో సమానంగా గౌరవించబడుతుంది. వాళ్ళు సూక్ష్మ రూపంలో ఉంటూ తమ కుటుంబంతో సంబంధం కలిగి ఉంటారు. బ్రహ్మముహూర్తం అనేది స్థూల జగత్తు సూక్ష్మ జగత్తు మధ్యలో పరద అతి సన్నగా ఉండే సమయం. ఈ సమయంలో మన పూర్వీకులు మనతో సులభంగా సంపర్కం ఏర్పరచుకోగలరు. మీ నిద్ర రెగ్యులర్గా 3 నుంచి 5 గంటల మధ్యలో భంగం అవుతుంటే ఇది మీ పూర్వీకులు మీతో ఏదో చెప్పాలనుకుంటున్నారు అనడానికి పెద్ద సంకేతం.
బహుశా వాళ్ళేదో కష్టంలో ఉండి మీ నుంచి తమ శాంతి కోసం ప్రార్థన లేదా ఏదో కర్మ ఆశిస్తూ ఉండొచ్చు. లేదా మీ జీవితంలో రాబోయే పెద్ద సంతోషం గురించి సంకేతం ఇస్తుండొచ్చు. లేదా రాబోయే ఆపద నుంచి హెచ్చరిస్తుండొచ్చు. కేవలం తమ ప్రేమ, ఆశీర్వాదం ఇవ్వాలనుకుంటూ ఉండొచ్చు. మరి మీకు చెప్పాలనుకున్నది ఏంటంటే, మేము మీతో ఉన్నాం, నువ్వు ఒంటరివి కాదు. లేచి బాత్రూమ్కి వెళ్తున్నప్పుడు వాళ్ళు మీతోనే ఉంటారు, మిమ్మల్ని చూస్తూ ఉంటారు. మీకు రాత్రిలా జరగటం మీ పూర్వీకులకు మధ్య ఒక సేతులా పనిచేస్తుంది. మూడవ రహస్య కారణం మీ ఇష్టదేవతతో సంబంధం కలిగి ఉంది. ప్రతి వ్యక్తికి ఒక ఇష్టదేవత ఉంటారు. ఆ దేవి లేదా దేవతా స్వరూపంతో ఆ వ్యక్తి ఆత్మకు గాఢమైన అనుబంధం ఉంటుంది. బహుశా మీరు మీ జీవిత బాధ్యతల్లో మునిగిపోయి మీ ఇష్టదేవతకు సమయం ఇవ్వటం, వాళ్ళ పూజ చేయటం మర్చిపోయి ఉండొచ్చు. మీకు బ్రహ్మముహూర్తంలో జరగటం మీ ఇష్టదేవత పిలుపు. వాళ్ళు మీకు గుర్తు చేస్తున్నారు, నేను నీకోసం వేచి ఉన్నాను. ఈ సమయంలో నీవు నాతో మాట్లాడేందుకు. ఈ సమయంలో చేసే ఒక ప్రార్థన రోజులో చేసే 100 యజ్ఞాలతో సమానమైన ఫలితాన్ని ఇస్తుంది. పరమాత్మ మీతో ఆ దైవిక కార్యక్రమాల గురించి సంభాషించాలనుకుంటున్నారు. అందుకే ఈ ప్రత్యేక సమయంలో మిమ్మల్ని మేలుకొల్పుతున్నారు. నాలుగవ కారణం మీ శరీరం విశ్వంతో సంబంధంతో ముడిపడి ఉంది. మన పురాతన ఆయుర్వేద శాస్త్రం ప్రకారం మన శరీరం పంచభూతాలతో అంటే భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశంతో తయారైంది. మన శరీరాన్ని వాత, పిత్త, కఫ దోషాలు సమతుల్యంగా ఉంచుతాయి. అంటే రాత్రి 2 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు వాత సమయం. వాతగుణం గతినివ్వటం, చలనాన్ని కలిగించటం, శరీరం నుంచి మలమూత్ర విసర్జన కూడా వాతక్రియే. బ్రహ్మ ముహూర్తంలో విశ్వశక్తి ప్రాణం తన శిఖరంలో ఉన్నప్పుడు అది శరీరంలోని వాత దోషాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. ఇది సహజ సామర్థ్యం. విశ్వశక్తి జాగరణ మీ శరీర శక్తిని కూడా మేలుకొల్పుతుంది. దానితో వాతగతి, మూత్ర విసర్జన కోరిక కలుగుతుంది. కాబట్టి మీరు కేవలం శారీరక క్రియ భావిస్తున్నది. వాస్తవానికి మీ శరీరం విశ్వ గడియారంతో తాకిడి చేయటం మీ శరీరం మీకు చెప్తుంది, విశ్వంలో జరుగుతున్నది నా లోపల కూడా జరుగుతుంది. ఇది స్థూల శరీరం సూక్ష్మ విశ్వం ఏకవటానికి అద్భుత నిదర్శనం. ఇప్పుడు అతిపెద్ద ప్రశ్న, ఇది ఇంత పెద్ద సంకేతమైతే మనం ఏం చేయాలి? ఈ అవకాశాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి? మరోసారి మీ నిద్ర ఉదయం 3 నుంచి 5 గంటల మధ్యలో మూత్ర విసర్జన కోసం భంగమైతే దీన్ని భారంగా లేదా ఇబ్బందిగా భావించకండి. దీన్ని ఒక అదృష్టంగా భావించండి. కోట్లలో ఒకరికి లభించే అదృష్టం. మొదట లేచినప్పుడు కోపం లేదా చిరాకు మనసులోకి రానివ్వకండి. బదులుగా ఆ అదృశ్య శక్తికి మనసులో ధన్యవాదాలు చెప్పండి. ఈ అమృత వేళలో మిమ్మల్ని మేలుకొల్పినందుకు. శాంతంగా లేచి బాత్రూంకి వెళ్ళండి. తిరిగి వచ్చినప్పుడు వెంటనే మంచం మీద పడి నిద్రపోవడానికి ప్రయత్నించకండి. ఇదే ఇప్పటి వరకు మీరు చేస్తున్న తప్పు. మీ చేతులు, కాళ్ళు, ముఖాన్ని చల్లని నీళ్ళతో కడుక్కోండి. దీంతో మీలో మిగిలిన నిద్ర కూడా పోతుంది, తాజాదనం కలుగుతుంది.
ఇప్పుడు మీరు మీ ఇంట్లో ఏదైనా ఒక మూలలో లేదా పూజ గదిలో ఒక ఆసనం లాంటిది ఏర్పాటు చేసుకుని, మీరు ఎలాంటి పెద్ద పూజా కార్యక్రమం చేయనవసరం లేదు. కేవలం శాంతంగా కూర్చోండి, కళ్ళు మూసుకోండి, వెన్నుముక నిటారుగా ఉంచండి, మీ శ్వాస పైన దృష్టి పెట్టండి. మీరు పీల్చే శ్వాస సాధారణ గాలి కాదని, అది బ్రహ్మ ముహూర్తంలోని దైవిక ప్రాణశక్తిని భావించండి. అది మీ శరీరంలోని ప్రతీకరాన్ని పవిత్రం చేస్తుంది. మీరు శ్వాస విడిచేటప్పుడు మీలోని నకారాత్మక వికారాలు, చింతలన్నీ బయటికి వెళ్తున్నాయని భావించండి. కొన్ని క్షణాలు ఇలా కూర్చోండి. ఈ సమయంలో విశ్వం మీతో మాట్లాడుకుంటుంది. మీరు కేవలం శాంతమైన శ్రోతగా ఉండాలి. బహుశా మీ మనసులో ఏదో ఆలోచన మెరిసి నెలల తరబడి వెతుకుతున్న సమస్యకి పరిష్కారం దొరకచ్చు. లేదా మీకెవరో ప్రియమైన వ్యక్తి గుర్తొచ్చి వాళ్ళకి మీ ప్రేమ, సహాయం అవసరం తెలిసొచ్చి, లేదా మీలో అపూర్వమైన శాంతి అనుభవం అవ్వచ్చు. ఇంతకు ముందెప్పుడు అనుభవించని శాంతి మీరు కోరుకుంటే మీ ఇష్టదేవతను ధ్యానించొచ్చు, లేదా ఓం మంత్రాన్ని నెమ్మదిగా జపించొచ్చు. ఈ సమయంలో ఓం ధ్వని విశ్వధ్వనితో ఏకమై మీ చైతన్యాన్ని ఎన్నో రెట్లు ఉత్పన్నం చేస్తుంది. మీరు మీ పూర్వీకులకు కూడా స్మరించొచ్చు. మనసులో వాళ్ళని ప్రార్థన చేయండి. ఓ నా పితృదేవతలు, మీకు నా ప్రణామాలు. నా మీద, నా కుటుంబం మీద మీ కృపా దృష్టి ఉంచండి. నా చేతిన తప్పు జరిగితే నన్ను క్షమించండి. నన్ను నమ్మండి. మీ చిన్న ప్రార్థన వారికి తక్షణం చేరుతుంది. వారి ఆశీర్వాదం మిమ్మల్ని, మీ కుటుంబాన్ని ప్రతి ఆపద నుంచి కాపాడుతుంది. మొదట్లో మీ మనసు తిరగొచ్చు, నిద్ర మళ్ళీ ఆవహించొచ్చు, కానీ వదులుకోకండి. కేవలం 5-10 నిమిషాలతో మొదలుపెట్టండి. క్రమంగా మీకు ఈ సమయంలో కూర్చోవటం ఇష్టంగా అనిపిస్తుంది. మీ శరీరం, మనసు స్వయంగా ఈ దైవిక సమావేశానికి ఆతృతగా ఉంటాయి. ఇది ఒక క్రమమైన ప్రక్రియ. ఇది మీ ఆత్మదాహం. ఇది ఇప్పుడు మేలుకుంది. మీరు ప్రతి రాత్రి ఈ నియమాన్ని పాటిస్తే మీ జీవితంలో అద్భుతమైన మార్పులు రావడం మొదలవుతాయి. మీ ముఖంపై ఒక విభిన్నమైన తేజస్సు వస్తుంది. మీ మనసులో అనవసర చింతలు, భయాలు తొలగిపోతాయి. మీ ఆగిపోయిన పనులు దానంతటవి పూర్తవుతాయి. ప్రజలు మీ వైపు ఆకర్షితులై మీ సలహా అడగడం మొదలు పెడతారు. భవిష్యత్తులో జరిగే సంఘటనల గురించి మీకు ముందస్తు జ్ఞానోదయం కలగడం మొదలవుతుంది. ఇది అంధవిశ్వాసం కాదు, ఇది శక్తి శాస్త్రం. మీరు ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం నేర్చుకున్నారు. ఈ సమయంలో విశ్వం తన శక్తులన్నీ వెదజల్లుతుంది. మీరు అనేది చెవిగోలని సొంతం చేసుకోండి. దాన్ని జన్మంతా వెతుకుతూ ఉంటారు. ఆ దైవిక శక్తి మీకు ప్రతిరోజు అవకాశం ఇస్తుంది. ఇది ప్రతిరోజు మీ తలుపు తడుతుంది, కానీ మీరు దాన్ని విశ్వసిస్తున్నారు. కానీ రహస్యాన్ని తెలుసుకున్న తర్వాత మీరు ఇక ఇలా చేయరు. ఇప్పుడు మీకు తెలుసు, మీ నిద్రభంగం కావడం సమస్య కాదు, మీ జీవితానికి అతిపెద్ద పరిష్కారం. ఇదొక సంకేతం. మీరు సాధారణ మనిషి కాదని, మీ జీవిత ఉద్దేశం కేవలం తినడం, తాగటం, నిద్రపోవటం, బాధ్యత నెరవేర్చడం కాదు. మీ జీవితానికి ఒక ఉన్నత ఉద్దేశం ఉంది, ఆధ్యాత్మిక లక్ష్యం ఉంది. ఇప్పుడు ఆ లక్ష్యం వైపు మీ మొదటి అడుగు వేసే సమయం వచ్చింది. ఈ సంఘటనకి భయపడకండి, దీన్ని ఆలింగనం చేసుకోండి.
ఇది విశ్వం నుంచి మీకోసం ప్రత్యేకంగా పంపిన ప్రేమలేఖ. దీన్ని తెరవండి, చదవండి, మీ జీవితంలో ఆచరణలోకి తీసుకురండి. మీరు గమనిస్తారు, మీ జీవితం ఇక ఇంతకు ముందులా ఉండదు. మీ లోపల శాంతిని, బయట విజయాన్ని, ఆత్మలో తృప్తిని అనుభవిస్తారు. కాబట్టి మరోసారి రాత్రి 3 నుంచి 5 గంటల మధ్యలో మీ కళ్ళు తెరుచుకుంటే ఆశ్చర్యపోకండి, నవ్వండి, మనసులో అనండి, నాకు తెలుసు ఇది నేను ధ్యానానికి సిద్ధంగా ఉన్నానని. మరి ఇంతటితో ఈరోజు వీడియో అయిపోయిందండి. మరొక వీడియోలో మరిన్ని మంచి విషయాలతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.